KK News కి స్వాగతం. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం.
వస్తుందని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది పెద్దలారా. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని చాలా మంది చాలా రకాలుగా పార్టీలకి తావులేదు. ఎటువంటి పార్టీ సీఎంలు కానీ గత సీఎంలు కానీ తెగడ్డం కానీ మన ఆడపిల్లల ఇంటికి పండగకో పబ్బానికో వెళ్ళినా కూడా గంట ఉండలేనటువంటి మనం రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటలు ఈ విశాఖపట్నం సిటీకి వచ్చి అనంతపురం నుంచి, చిత్తూరు నుంచి, కర్నూలు, కడప, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, పార్వతీపురం ఇన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మీ రాక మన జాతికి ఒక మెలుపు మెరక. అనేక ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు మారొచ్చు. ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వాన్ని కూడా మనం వ్యతిరేకం కాదు.
శాసన మండలి మాజీ చైర్మన్ గారు, ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుగా వ్యవహరిస్తున్నటువంటి మా మాజీ మైనార్టీ ఫెడరేషన్ చైర్మన్గా వ్యవహరించినటువంటి బాపట్ల రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఆమె వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు శ్రీ షేక్ సుభాన్ కోరుతున్నాం.
أعوذ بالله من الشيطان. الحمد لله رب العالمين. స్వీకరించల్లా ఈ యొక్క సభ ద్వారా ఇలా అందరికీ కూడా ఎలా ప్రతి ఒక్క.
కె పీర్ మహమ్మద్, రాష్ట్ర నూర్ బాషా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుని నేను. ఈరోజు రాష్ట్ర నూర్ బాషా అసోసియేషన్ వారి డెలిగేట్స్ మీటింగ్ జరుగుతుందండి. డెలిగేట్స్ మీటింగ్లో రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సమా రాష్ట్ర కార్యవర్గ సభ్యులంతా సమావేశమై ఉన్నారు. ఈరోజు రాబోయే కార్యాచరణ గురించి ఎలా చేద్దాం, రాజకీయంగా ఏ విధంగా ఎదుర్కొందాం, ఆర్థికంగా ఏ విధంగా ఎదుర్కొందాం, విద్యాపరంగా ఏ విధంగా ఎదుర్కొందాం అనే సమస్యల మీద మా యొక్క సమస్యల మీద ఈరోజు మేము చర్చించుకోవడం జరుగుతుందండి. రేపు జనగర్జన అనే ఒక మహాసభను ఏర్పాటు చేశాం. అది సుమారు ఒక ఇరవై వేల మందితో ఏర్పాటు చేశామండి. దాంట్లో మా ముఖ్య ఉద్దేశం రాజకీయంగా ఇంతవరకు మాకు చట్టసభల్లో ఏ రాజకీయ పార్టీ కూడా అవకాశం కల్పించలేదు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి కూడా ఐదారు నెలలైంది కాబట్టి ఇంతవరకు మాకు ఎలాంటి చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ ఎక్కడా నియమించలేదు. దాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మమ్మల్ని కూడా రాజకీయంగా అవకాశం కల్పించండి అని చెప్పేసి మేము మా మా ఆవేదన వ్యక్తం చేసుకోవడానికి ఈ జనగర్జన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము డెబ్బై సంవత్సరాల నుంచి మాకు ఎలాంటి రాజకీయ అవకాశం ఏ ఏ ఏ ప్రభుత్వం కూడా మాకు కల్పించలేదు. అన్ని ప్రభుత్వాలు మీకు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చేస్తామంటున్నారు కానీ మాకు ఎవరు కూడా కల్పించలేదు. ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా రెండు వేల పదమూడులో మేము సింహగర్జన లక్ష మందిని పెట్టినప్పుడు మీకు మూడు ఎంపీలు, ఐదు ఎమ్మెల్యే సీట్లు ఇస్తామని చెప్పేసి మాకు మా ఆయన వ్యక్తం చేశారు. అప్పుడు మా బాధను ఆయన ఆలకించారు. బాధను ఆలకించి మాకు ప్రకటించిన వ్యక్తి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆనాటి పరిస్థితుల్లో ఆయన పోలేకపోయారు. మొన్న కూడా మేనిఫెస్టోలో మాకు కార్పొరేషన్ చైర్మన్లుగా, ఎమ్మెల్సీలుగా ప్రకటిస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే మైనార్టీలలో అంతర్భాగమైన మాకు వాళ్ళకు మూడు ఇస్తే మైనార్టీ మా సోదరులకు మాకు రెండు చైర్మన్లు ఇస్తామని చెప్పేసి ఆయన ప్రకటించారు. దానిని ఆయన దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని రాజకీయంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మా బాధను ఆయనకు ఏర్పాటు జరిగింది. ఆలకించి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో జరుగుతుందండి.
గర్జన ఎక్కడ సార్? టైమింగ్ అది చెప్పు.
ఈ దీనికి విశిష్ట అతిథులుగా ఎండి ఫరూక్ గారు, మినిస్టర్ గారు, అలాగే షరీఫ్ గారు, మన మా మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గారు, ముఖ్య సలహాదారులు గారు వస్తున్నారు. మేము చెప్పే సూచనలు మేము మా మా ఆవేదనను విని వీళ్ళు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే రేపు రాబోయే కాలంలో అయినా కూడా నెక్స్ట్ వాటిల్లో చైర్మన్లుగా, డైరెక్టర్లుగా నియమిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఓకే.
నా పేరు షేక్ సుబాన్, నూర్ బాషా అసోసియేషన్కి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే ఈరోజు ఏదైతే మేము ఈ జనగర్జన సభను ఏర్పాటు చేయాలనుకుంటున్నామో దీనికి ప్రధానమైన కారణం, గత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా మా కమ్యూనిటీ చట్టసభల్లోకి అడుగుపెట్టలేదు. దాన్ని సాధించడానికి అనేక కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఇవాళ ఉత్తరాంధ్రలో మొట్టమొదటిసారిగా జనగర్జనని ఇరవై ఒకటో తారీఖున పెట్టబోతున్నాం. దానికి సుమారు ఇరవై వేల మంది వస్తారని చెప్పేసి మా అంచనా. ఆ ఆ సభ ద్వారా మేము ఈ ఈరోజు ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో వారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, వీరికి మా మా యొక్క ఇబ్బందుల్ని వారి దృష్టికి తీసుకెళ్లాలన్న ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అయితే మాది సా సాధారణంగా ఏంటంటే ముస్లిం జనాభాలో ఒక భాగం మాది నూర్ బాషా ముస్లిమ్స్ అనేది అత్యధిక శాతం ఉన్నది మేమే. నలభై లక్షల జనాభా ముస్లిమ్స్ ఉంటే ఇరవై లక్షలు నూర్ బాషాలు ఉన్నారు. అయితే అందరి పేర్లు ఒకేలా ఉండటం వల్ల అందరూ ముస్లిమ్స్ అన్న ఒక అవగాహన సరిగా లేకపోవటం వల్ల వా మన ఈ పార్టీలు పదవులు ఇచ్చేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి ఉంది. దాన్ని క్లారిటీ ఇవ్వడం కోసం మేము మాదొక సెపరేట్ వర్గం, మాది తెలుగు మాట్లాడే ముస్లిమ్స్ మేము, మాకు మా జనాభా ఇరవై లక్షల మంది ఉన్నారు, మాకు దామాషా మా జనాభా దామాషా ప్రకారం మాకు రావాల్సినవి మాకు ఇవ్వండి అని మా మా యొక్క బాధల్ని మా యొక్క కోరికల్ని వినిపించడానికి రేపు ఇరవై ఒకటో తారీఖున కూటమిలో ఎవరైతే ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు ఉన్నారో ప్రజాప్రతినిధులు వారందరినీ పిలిచి ఆ వారి సమక్షంలో మా యొక్క ఇబ్బందులు తెలియజేయాలి, వారి ద్వారా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలన్న ఒక ప్రధానమైన ముఖ్య ఉద్దేశంతో మేము సదుద్దేశంతో పెట్టాం.
ఈరోజు ఎవరెవరు?
ఇవాళ ఈ కార్యక్రమానికి, ఈ ప్లీనరీ సమావేశానికి ప్రభుత్వ ముఖ్య సలహాదారు మైనార్టీ అఫైర్కి సంబంధించి మా ఎంఏ షరీఫ్ గారు ఇవాళ వస్తున్నారు. అలాగే ప్రముఖ వైద్యులు డాక్టర్ జమాల్ ఖాన్ గారు కూడా ఇవాళ వీరిద్దరూ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. ఈవేళ మా యొక్క ఇంటర్నల్ డిస్కషన్ని షరీఫ్ గారి దృష్టిలో పెట్టి రేపు బహిరంగ సభలో మరి వారి ద్వారా కానీ ఇతర ప్రజాప్రతినిధుల ద్వారా కానీ మాకు సరైన ఒక హామీని, ఒక నిర్దిష్టమైన ఒక హామీని ఇప్పించుకునేలాగా మేము ప్రయత్నం చేస్తాం.
ఓకే, నెక్స్ట్ ఇంకెవరు?
నా పేరు దస్తగిరి పర్లా అండి. నేను ఆంధ్రప్రదేశ్ దూదేకుల సంక్షేమ సంఘం రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తున్నాను. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి కూడా లేఅవుట్ పార్క్ నందు దూదేకుల జనగర్జన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జనగర్జనలో ప్రధాన ఉద్దేశము యువగళం పాదయాత్రలో గౌరవనీయులు యువకిషోరం నారా లోకేష్ గారు నా చేతులు పట్టుకొని మిమ్మల్ని చట్టసభలో ప్రవేశపెట్టేదాకా నేను రాజకీయాల్లో ఖచ్చితంగా సాధిస్తానన్నారు. మేము ఆయన పైన మాకు ప్రగాఢ విశ్వాసం ఉంది. అంతేకాకుండా ఈరోజు ముస్లింలు జనాభా ప్రతిపాదికన ముస్లింలు ఒక భాగంగా మమ్మల్ని మాతో కలిపి ముస్లింలు జనాభాగా తీసుకుంటున్నారు. కానీ ముస్లింలకు ఇచ్చే ఏ నామినేటెడ్ పోస్టులలో కానీ ఏ దాంట్లో కానీ మమ్మల్ని కనీసం పరిగణలోకి తీసుకోవట్లేదనే విషయాన్ని మేము చాలా చాలా బాధకు గురవుతున్నాము. ఎందుకంటే ఒక ముస్లిం పద్ధతిలో ఉండి మేము ముస్లిం సామాజిక వర్గంలో ఉండి వివక్షకు గురవుతున్నాము. ఈ విషయాన్ని కూడా లోకేష్ గారు గుర్తించి ముస్లిమ్స్కు, ఓసీ ముస్లిమ్స్కు, మాకు మీకు మైనార్టీ ముస్లిమ్స్కు వాళ్ళకు మూడు మూడు సీట్లు ఇస్తే మీకు రెండు సీట్లు ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మేము వారందరికీ కూడా ఈ యొక్క గర్జన ద్వారా విజ్ఞప్తి చేసుకుంటున్నాము. మేము కూడా ముస్లింలలో ఒక భాగమే. ముస్లింల తరపున కూడా మేము పోరాటం చేస్తాము. చట్టసభలలో ముస్లింలని పది మంది ఎమ్మెల్యేలను చేయండి, అందులో దుదేకుల వాళ్ళని నాలుగు మంది ఎమ్మెల్యేలు తీసుకెళ్ళండి అని చెప్పేసి మమ్మల్ని కలుపుకుంటే ఇలా ముస్లిం సామాజిక వర్గాన్ని కూడా మేము ఖచ్చితంగా కలిసి పనిచేస్తాము. మాకు కూడా న్యాయం చేయవలసిందిగా ఇలాగ ప్రభుత్వ అధి అధినేతల్ని, ముస్లిం పెద్దల్ని కూడా మేము ఈ గణ గర్జన ద్వారా మా యొక్క సమస్యలని, మా మేము వివక్షకు గురవుతున్న విధానాన్ని తెలియజెప్పేందుకు ఈ జనగర్జన ఏర్పాటు చేసామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
కొంచెం బ్యాక్.
నా దృష్టిలో ఉన్న ఉన్న మటుకు ఇస్లాం ఆచరణలో నూరు భాషలు పకడ్బందీగా త్రికరణ శుద్ధిగా ఆచరిస్తున్నట్టుగా ఈనాడు మరి వేరే వాళ్ళు కూడా ఆచరించలేకపోతున్నారు. మా నర్సాపురంలో ముస్లింలలో వెయ్యి మంది నూరు భాషలు ఉన్నారు, రెండు వేలు రెండు వేల నాలుగు ఉంటే అందులో ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళ కంటే వెయ్యి మంది నూరు భాషలు ఒక మసీదు కట్టుకున్నారు. ప్రతి మసీదులో కూడా వాళ్ళే ముందుంటారు. ఆ రకంగా మన్సూర్ గారని మా వెస్ట్ గోదావరి జిల్లాకి నూరు భాషకు సంబంధించిన ఆయన మా జమాత్ అమీర్, ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటాం మేమందరం కూడా. అలాగే బుల్లి మస్తాన్ అని ఉన్నారు నర్సాపురంలో, ఆయన మా అంజుమన్ ప్రెసిడెంట్, ఆయన చెప్పినట్టుగా మా నర్సాపురం ముస్లింలందరూ కూడా నడుచుకుంటారు. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా తేడా లేదు. ఎక్కడైనా కూడా తేడా ఉంటే దాన్ని మొత్తాన్ని తేడా ఉంది తప్ప వ్యవస్థలో కానీ ముస్లిము సా ముస్లిము ధర్మంలో కానీ ఆ తేడా లేదు. అటువంటి తేడా లేకుండా మన జీవితం కలిసిమెలిసి బతుకుదామని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. సామాజికంగా సామాజికంగా ఈరోజు ఆలోచించుకుంటే పేదరికం ఎక్కువ ఉంది. ఈరోజు కుగ్రామాల్లో ఉంటున్నారు, మరి సరైన వ్యాపారం లేదు, సరైన వృత్తి లేదు. ఆ రకంగా పేదరికంలో మగ్గుతున్న ముస్లిం సామాజికంలో సామాజిక వర్గంలో ఎక్కువగా నూరు భాషలు ఉన్నది. అది నూటికి నూరు శాతం వాస్తవం. పరంగా కూడా వాళ్ళు సమానంగా చేయాలనే ఆలోచన రేపు భవిష్యత్తులో ఇప్పటివరకు కొంతవరకు చేశాం, అది సరిపోదు, ఉన్న పరిస్థితుల్లో సరిపోదు, అది నామమాత్రంగా మిగిలిపోయిందనేది నేను ఒప్పుకుంటాను. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన ఇందాక కూడా చాలా మంది చెప్పారు, నూరు భాషల్లో నూటికి ఎనభై మంది తెలుగుదేశం పార్టీని మద్దతు పలికే వాళ్ళు ఉన్నారు తప్ప వ్యతిరేకించే వాళ్ళు లేరు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీని మద్దతు పలుకుతున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి నేను ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారితో కూడా ముఖ్య నాయకులతో కూడా చెప్పాను, సార్ మా ముస్లింలలో ఎవరైనా అటు ఇటుగా మారొచ్చేమో కానీ నూరు భాషలు ఎప్పుడూ మారలేదండి, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. వాళ్ళని మీరు సముచితమైన న్యాయం చేయాలంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు చమన్ చమన్ గారిని అనంతపురం జిల్లా జడ్పీ చైర్మన్ గా పెట్టి మంత్రి హోదా ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. మన సోదరిమణి ఏలూరు నూర్జహాన్ని ఆనాడు మేయర్గా కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. మా పార్టీలో మరి నాగుల్ మీరా గారు అత్యున్నతమైన నాయకుడు, నాతో పోటీగా ఉండే నాయకుడు, నాతో సమానంగా ఉండే నాయకుడు. ఆయనని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకున్నప్పుడు ఆనాడు కొన్ని పరిస్థితులు అంటే మరి ఇతర పార్టీలతో కలిసి మనం పోటీ సర్దుబాటు చేసుకున్నప్పుడు ఆయన్ని మరి త్యాగం చేయవలసిన పరిస్థితులు ఏర్పడి ఆయన పోటీ చేయలేకపోయాడు. కానీ మరి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకుని ఆయన్ని పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా చేసి కూడా ఆ రకంగా గౌరవించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఇప్పటి వరకు వక్తలందరూ విపులంగా ఉన్న సమస్యల మీద, ఉన్న విధానాల మీద చక్కగా ఈరోజు శుక్రవారం అవటం మూలంగా నేను కూడా ఎక్కువ మాట్లాడే అవకాశం లేదు. అందుకని రెండు విషయాలు మీ ముందు ఉండదలుచుకున్నాను. ఒకటి ఇస్లాం. ఇస్లాంలో ఎక్కడ కూడా తారతమ్యాలు లేవు. హజరత్ బిలాల్ రజియల్లాహు తఆలా అన్హు బానిస, నల్లటి వ్యక్తి, బానిస నీగ్రో నల్లటి వ్యక్తి, ఆఫ్రికా నుంచి వచ్చిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన పక్కనే కూర్చోబెట్టుకునేవారు. ఆయన అజాన్ ఇస్తేనే జనాల్లో ఉత్తేజం వచ్చేది. కాబట్టి ఇస్లాంలో ఎవరైనా ఆయన హెచ్చు నేను తక్కువ అనే మాట అంటే అది పాపాన్ని నువ్వు ఒడిగట్టిన పరిస్థితి అవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మనుషులందరినీ ఆదం హవ్వ సంతతిగా చేశారు. అది కూడా ఖురాన్లో చెప్పబడుతుంది. నేను మీ అందరినీ ఒక తల్లిదండ్రుల ద్వారా పుట్టించాను, కానీ మీలో గుర్తింపు రావటానికి మీరు వర్గాలుగాను కులాలుగాను తెగలుగాను గుర్తింపు రావటానికి మీరు తెగలుగా ఉన్నారు తప్ప సృష్టికర్త ఒక్కడే, మీరందరూ నా దృష్టిలో సమానమే అని చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. వాడు ముందు వరుసలోనే కూర్చుంటాడు. చివరిలో వచ్చినవాడు డబ్బు ఉన్నవాడైనా సరే, హోదా ఉన్నవాడైనా సరే, పరపతి ఉన్నవాడైనా సరే, ఎర్రవాడైనా సరే, కోటీశ్వరుడైనా సరే చివరి వరుసలో కూర్చొని నుంచుంటాడు. ఒకవేళ అవకాశం లేకపోతే చెప్పుల దగ్గరే నుంచి నమాజ్ చేస్తాడు. ఇది ఇస్లాం నేర్పుతున్న ధర్మం. ముసల్మానులు అందరూ కలమా చదివిన వాళ్ళందరూ ఒకళ్ళే. దీనిలో ఎవరైనా పొరపచ్చులు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే దాన్ని సహించేది లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము మనం చేస్తూ అల్లాని స్మరించాలి, అల్లాని ఆరాధించాలి. ఒక స్వచ్ఛమైన ముస్లింల జీవితం గడుపుతూ అల్లా యొక్క సాన్నిధ్యాన్ని సంపాదించుకుంటూ అల్లా చెప్పిన విధానాల్లో జీవితం గడుపుతూ పరోపకారంతో, సహజీవనంతో, సామరస్యంతో, శాంతియుత జీవనం సాగించేదే ఇస్లాం ధర్మం మనకు నేర్పుతుంది. ఆ రకంగా దీనిలో ఎక్కడ కూడా మీరు పొరపక్షలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది పెద్దలారా. దానిలో భాగంగా ఈ రోజున అనేక సంవత్సరాల నుంచి.